హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈ చిన్ని పాదాలు చూస్తూనే మీకు అర్థమై ఉంటుంది కృష్ణాష్టమి రోజు నేను చేసుకున్న పూజ అండి. ఏ విధంగా చేసుకున్నానని సింపుల్గా ఈ వీడియో చూపిస్తున్నానండి. ఈ మధ్య నేను పెద్ద వీడియోలు పెట్టడం లేదండి. కారణం ఇప్పటికే నా వాయిస్ మీరు గుర్తుపట్టి ఉంటారు, చాలా మారిపోయిందండి. ఏం లేదండి, ఈ మధ్యన బాగా దగ్గు జలుబు చేసింది. దానివల్లనే ఒక దగ్గర దగ్గర వన్ మంత్ వరకు నాకు వాయిసే సరిగ్గా రాలేదు. అయినా ఇప్పుడు మీకోసము ఈ వీడియో పెడుతున్నాను. నేను కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నాను, కొన్ని కృష్ణుడి గురించి మనం కొన్ని తెలుసుకునే విషయాలు కూడా ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందామండి. కృష్ణాష్టమి రోజైతే నేను మొత్తం ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకునేసి ఈ విధంగా సాయంకాలము శ్రీకృష్ణుని అడుగులు వేసుకుంటానండి. ఇదైతే నేను ఈ పూజ అయితే నేను సాయంకాలమే జరుపుకుంటాను. ఇక్కడ శైవులు వైష్ణవులు అని రెండు రకాలుగా జరుపుకుంటారండి ఈ పండుగని. ఇప్పుడు ఎంత మనమంతా ఇక్కడ ఈరోజు జరుపుకున్నాము కృష్ణాష్టమి ఎప్పుడు వచ్చిందని. కానీ గురువాయూరు, ఉడిపి అక్కడంతా వచ్చి సెప్టెంబర్లో జరుపుతారండి పూజను. కృష్ణాష్టమి అప్పుడు జరుపుతారు వాళ్ళు. కృష్ణుణ్ణి పూజించేటప్పుడు తప్పకుండా తులసి మాతను కూడా మనం పూజించాలండి. అందుకనే నేనైతే తులసమ్మని ఇంట్లో తీసుకొని పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. కృష్ణాష్టమి రోజు మామూలుగా ఎలా జరుపుకుంటారంటే ఆ రోజంతా ఉపవాసం ఉంటారండి. నైట్ పన్నెండు గంటల వరకు ఉంటారు. ఉండి అప్పుడు మనం కృష్ణుడిని అంతా పూజ చేసుకొని చాలా బాగా భజనలు ఈ విధంగా చేసుకుంటూ అప్పుడు మనం ఉపవాసం తీర్చుకుంటామండి పూజ అంతా అయిన తర్వాత. అదండి మామూలుగా కృష్ణాష్టమి రోజు జరుపుకునే పండుగ, అదే విధంగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశం అంతా మనము కృష్ణుడిని కంటే వెంకటేశ్వర స్వామిని మనం ఎక్కువగా పూజిస్తామండి. ఎందుకంటే మనకు కలియుగ దైవం ఆయన అనేసి. నార్త్ ఇండియన్స్ అంటే ఉత్తర భారతదేశం వాళ్ళంతా కృష్ణుడినే ఎక్కువగా కొలుస్తారు. వాళ్ళే ఎక్కువ చాలా బాగా చేసుకుంటారండి కృష్ణుని పండుగ అయితే గన. నాకు చిన్నప్పటి నుంచి కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేనైతే వదలకుండా నాకు ఇష్టము ప్రకారమే నేను జరుపుకుంటాను. మా ఇంట్లో ఇట్లా అత్తగారింట్లో కానీ అటు అమ్మగారింట్లో కానీ ఎక్కడా కృష్ణుడిని పెట్టి ఇలా పూజించలేదండి. నేనైతే నాకు ఇష్టం కాబట్టే నేను పూజించుకుంటూ ఉంటాను. ఇక కొంతమంది అయితే ఈ మాట విన్నానండి, కొంతమంది చెప్పడంలో ఏమి అంటే కృష్ణుడిని విగ్రహం ఇంట్లో పెట్టుకోకూడదు, పెట్టుకుంటే చాలా కష్టాలు వస్తాయి అని విన్నానండి.
నేనైతే కొన్ని ఏళ్లుగా దేవుణ్ణి పూజిస్తున్నానండి, కానీ నాకే కష్టాలు రాలేదు. ఒకవేళ కష్టాలు వచ్చినా కూడా మనుషులకు రాకుండా మానులకు వస్తాయనండి. భగవంతుళ్ళే పడ్లా పడినారండి కదండి కష్టాలు. శ్రీరామచంద్రుడు అంతటి వాడే గొప్ప రాజ్యాన్ని బంగారు ఉయ్యల మీద ఉయ్యల్లో ఊగే ఆయనే అడవుల పాలు అయ్యాడండి. కష్టాలు ఆయనకు రా అంతటి వాడికే వస్తే మనకేం కష్టాలండి. కానీ ఆ కష్టాల్ని భరించే శక్తి భగవంతుడు ఇస్తాడండి మనకి. అంతేకాని మనకి కష్టాలు వస్తాయి, వాళ్ళని పూజిస్తే వీళ్ళని పూజిస్తే అనేది లేదు, అది అస్సలు లేదు, అబద్ధము. ఇంకొకటండి, భగవంతుడు అన్ని రూపాలను ఒక శక్తి రూపంగా ఉంటాడండి. ఆ భగవంతుణ్ణి మనము పూజిస్తే మనకి డబ్బులు వస్తాయి, మనం పెద్ద సుఖాలు అనుభవిస్తాం అనేది కాదండి. మనిషి జన్మలో మన మనిషి జన్మని మనం సార్థకత చేసుకునేంత బలము, శక్తి ఆ శ భగవంతుడు అనేవాడు ఇస్తాడండి. అంతేకాని పూజలు చేయడం వలన మనకి ఎంతో కోటీశ్వరులు అయిపోవాలా. కొంతమంది అన్నారండి, ఏమంటే ఈమె ఎక్కువ పూజలు చేస్తుంది, అంత ఏముంది అనేసి కూడా అన్నారండి. పూజలు చేయడం డబ్బులు వచ్చాయని కానీ పూజలు చేసేది కాదండి. మనం చేసే ప్రతి పని కరెక్ట్గా జరగడము, నిర్వర్తించడము, ఏ ప పనుల్లోనూ ఆటంకం రాకుండా ఉండడమే మనం చేసే పూజల ఫలితం అండి. మన పిల్లలు బాగా చదువుకోవాలి, వాటికి ఏ ఆటంకము రాకూడదు, మంచి ప్రవర్తనలో వాళ్ళు పెరగాలి అనేది ఒకటండి. అది ఖచ్చితంగా జరిగితే చాలండి మన జీవితంలో. తర్వాత వాళ్ళ అవసరాలు మనం తీర్చడానికి మనకి ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకి సహాయం, అంటే భగవంతుడే వచ్చి సహాయం కాదండి, ఒక పని రూపంలో మనకి ఏదైనా దొరికితే ఆ పనులు చేసుకొని మనం డబ్బు సంపాదించి మన పిల్లలకి వాళ్ళ సౌకర్యాలన్నీ మనము తీర్చగలిగేది. అది కరెక్ట్గా జరిగిపోవాలి. తర్వాత మనకు కావాల్సిన సౌకర్యాలు పెద్దగా మనం గో గొప్పగా అనుభవించిన అవసరం లేదండి. కరెక్ట్ మనకు అప్పటికి ఏ అవసరాలకి ఆ డబ్బులు అందుతూ వస్తే చాలు కదండి. అదే మన భగవంతుడు చేసే సహాయం మనకండి. అందుకే మనం భగవంతుడిని పూజిస్తాము. అంతేకాని పూజలు చేసేసి వ్రతాలు చేసేస్తే వీళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారు, వాళ్ళు ఏం కాలేదే, వాళ్ళకి ఇంకా ఏం రాలేదే. చాలామంది మాట విన్నానండి, బా వాళ్ళు ఎంత పూజలు చేసిన వాళ్ళు ఏం కోటీశ్వరులు కాలేదే అనేసి. కోటీశ్వరులు మాత్రం కాదండి. మనం ప్రశాంతంగా మనసి మనశ్శాంతిగా మనకు ఉండడమే మన జీవితానికి గొప్ప వరం అండి. అదే మనం భగవంతుడు మనకి ఇచ్చేది. ఇప్పుడు మనం చేసుకునే పూజలన్నీ మన మనశ్శాంతికండి. ఇప్పుడు మనకి ఈ ఇప్పుడు కృష్ణుడిని అలంకరించి ఇలా చిన్న చిన్నగా మనము ఇంట్లో పూజలు చేసుకుంటే మన మనశ్శాంతి సంతోషంగా ఉంటుందండి. అంతేకాని మన సంతోషానికనే చేసుకుంటాం. అక్కడ భగవంతుడు మనకి ఏదో ఇచ్చేస్తాడని కాదు, మన ప్రశాంతత కోసము, మన ఆనందం కోసమే మనం పూజలు చేసుకుంటామండి. ఇప్పుడు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంట్లో కృష్ణుని పెట్టుకొని ఆయనకి ఆయన్ని చాలా బాగా అలంకరించి మనకేదో మనకి భగవంతుడు ఇచ్చిన నైవేద్యాన్ని దేవుడి దగ్గర పెట్టి ఆ పూజ చేసుకోవడము ఎంత ఆనందంగా ఉంటుందండి. మన ఇంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా మనకి అనిపిస్తుందండి. నిజంగా పూజలు చేసుకోవడంలో పాజిటివ్ ఎనర్జీ చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో ఉండడం అనేది. ఇక్కడైతే నేను కృష్ణుని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇదోనండి, నేనైతే నేను మా ఆయన ఇద్దరే ఇలా పూజ చేసుకుంటూ ఉన్నామండి. కొద్ది కొద్దిగా ఆయన నాకు హెల్ప్ చేశారు. మన ఇద్దరు కూర్చొని కొద్దిసేపు దేవుడి దగ్గర ప్రశాంతంగా కొన్ని కొన్ని శ్లోకాలు, చిన్న చిన్నవి శ్రీకృష్ణుని పాటలు పాడుకొని కొంతసేపు ప్రశాంతంగా పూజ చేసుకున్నామండి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము తర్వాత వచ్చే కృష్ణాష్టమి అయితే చాలా ఆనందంగా కూడా ఉంటుంది. వరలక్ష్మి అమ్మవారిని ఎంత సంతోషంగా ఆడవాళ్ళు మనం ముత్తైదు జరుపుకుంటామో అదేవిధంగా కృష్ణాష్టమి వేడుకలు కూడా పిల్ల పెద్దలు అందరూ చాలా సంతోషంగా జరుపుకుంటారండి. కృష్ణుడినైతే మనము ఈ కొలిస్తే నిజంగా ఆ జగద్గురువుని అందుకే కొలిసినట్లే ఉంటుంది. అందుకే చెప్పారండి, కృష్ణం వందే జగద్గురుం అంటే ఆ కృష్ణుడే ఈ జగత్కి గురువు. ఆ గురువుని మనం పూజిస్తే నిజంగా మనకు అన్ని శుభాలే జరుగుతాయండి. ఒక్కసారి కృష్ణుణ్ణి అలంకరించి ఇంట్లో పూజ చేసుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందో మాటలతో అయితే నేను చెప్పలేను. ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుపుకోవడం కూడా ఏం పెద్ద ఆర్భాటం ఏమీ లేదండి. మన ఇంట్లో చిన్న కృష్ణుని విగ్రహం ఎట్లయినా ఉంటుందండి, లేకుంటే కృష్ణుని పటమన్నా ఉంటుంది. ఎందుకు అంటే మన పెళ్ళిళ్ళకి ఇలా పోయినప్పుడు గిఫ్ట్లుగా ఇచ్చేది కృష్ణుడే ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఆ కృష్ణుడు రాధా ఉండే పటం ఉంటే కూడా చాలండి. మేమైతే భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు కొన్ని శ్లోకాలు చదువుకున్నామండి. అవి మొదట చిన్ని కృష్ణుని ఉయ్యాలు ఊపుతూ ఒక చిన్న శ్లోకం అండి. శ్లోకము అనను ఒక పాట. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా.
పొత్తిళ్ల మీదనప్పుడు బాలుండు చక్కగా పవళించెను. తన రెండు హస్తములతో దేవకీ తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుక ఆ బాలనంద చందము చూచెను. వసుదేవు పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. అచ్యుతం కేశవం సత్యభామాధవం మాధవం శ్రీధరం రాధికారాధితం ఇందిరామందిరం చేతసా సుందరం దేవకీనందనం నందజం సందతే. విష్ణువే జిష్ణువే శంకిణీ చక్రణే రుక్మిణీ రాగిణే జానకీ జానయే పల్ వల్లవీ వల్లభాయాచతాయాత్మనే కంస విధ్వంసినే వంశినే తే నమః. కృష్ణ గోవింద హే రామనారాయణ శ్రీపతే వాసుదేవాజితా శ్రీనిదే అచ్యుతానంత హే మాధవా దోక్షజ ద్వారకా నాయకా ద్రౌపదీ రక్షకా. నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ నవనీరద సంకాస కృత కల్మషనాశ నారాయణ యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ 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 జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. కృష్ణాష్టమి పూజ అయితే మేము ఈ విధంగా జరుపుకున్నామండి. తీర్థప్రసాదాలు స్వీకరించిన తర్వాత నాకైతే చాలా ఆనందమే అనిపించింది. ఎందుకంటే ఈసారి మాత్రం కృష్ణుణ్ణి చాలా బాగా అలంకరించుకున్నాను అనుకున్నానండి. కానీ ముందుసారి కంటే ఈసారి ఏమంత అలంకరించలేదు. ఈసారి ఆయనకి పట్టు వస్త్రాలు పంచలాగా కట్టానండి. అదొకటి ఈసారి చేసిన పని. అది ఇంకా చాలా బాగా అనిపించింది. కృష్ణుడిని అయితే మా ఇంట్లో నిలబడుకొని ఉన్నట్లే ఉంది. నిజంగా మీకందరికీ ఈ కృష్ణుడు నచ్చుతాడని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూసినప్పుడు మీకు ఏదో ఒక విషయం నచ్చి నచ్చి ఉంటుంది కదండి. ఆ నచ్చిన విషయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నచ్చిన విషయమే కాదండోయ్, నచ్చని విషయాన్ని కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ కృష్ణుడు మనమల్ని అందరినీ చల్లగా చూడాలని, అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసునండి. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఆ కృష్ణుణ్ణి అందరూ దర్శించుకున్నారని అనుకుంటున్నానండి. ఇలాంటి పండగలన్నీ జరుపుకుంటూ మన పిల్లలకి కూడా మన సంప్రదాయాన్ని అలవాటు చేయాలని, ఎందుకంటే ఇవి రాను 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 కనుమరుగయ్యే ప్రమాదం ఉందండి. ఎందుకంటే ఇప్పటి పిల్లలకి అంత ఓపిక లేదు. కానీ మనం ఇంట్లో జరుపుతూ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా కృష్ణుడంటే ఎవరు ఇవన్నీ ఆ కథలు అన్నీ చెప్తూ వాళ్ళలో కూడా మన సంప్రదాయాన్ని నింపాలని, హిందూ మతాన్ని అభివృద్ధి పరచాలని నేను కోరుకుంటూ ఈ చిన్న చిన్న వీడియోలు మీకు అప్పుడప్పుడు అందిస్తూ ఉంటానండి. ఎందుకంటే మన ఇంట్లో మనం జరుపుకునే పండుగలు కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటాయి. అందుకనే నేను తప్పకుండా ఈ వీడియోలన్నీ, మనం చేసుకునే పండగల వీడియోలన్నీ చూపిస్తూ ఉంటాను. హిందూ ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని కాపాడాలని నా అభిమతం అండి. ఇక అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ ఆ కృష్ణ భగవానుడు మనం అందరినీ సుఖ సంతోషాలతో చూడాలని, మనకు సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి.